థైరాయిడ్ ఉన్న వాళ్ళకి చాలా మటుకు మేజర్ ప్రాబ్లం ఏదన్నా ఉందంటే ఫస్ట్ వెయిట్ గెయిన్ అవ్వటం, వెయిట్ లాస్ అవ్వటం, ఇవి రెండు. రెండో పాయింట్ ఏంటి అంటే హెయిర్ లాస్. చాలామందికి, ముఖ్యంగా అమ్మాయిలకి, అబ్బాయిల కన్నా అమ్మాయిలకి హెయిర్ లాస్ ఉంటే చాలా ప్రాబ్లం అనిపిస్తుంది. చూసే వాళ్ళకి కూడా ఏంటి మొన్నటిదాకా జుట్టు అంత ఉంది, మళ్ళీ ఎందుకు లాస్ అవుతుందంటే ఆ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవాలి. సో హెల్దీగా మనం కనపడ్డాము అంటే hair one of the reason కనిపిస్తూ ఉంటుంది. సో హెయిర్ లాస్ కాకుండా ఉండాలంటే అసలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు thyroid patient?
Hair fall అనేది పర్టిక్యులర్లీ ఇది దీని వల్లనే అయింది అని ఒక పిన్ పాయింట్ రీజన్ చెప్పడానికి లేదు.
అవునా? ఓకే.
సో హెయిర్ అనేది బేసికలీ ప్రోటీన్. ఓకే, అందులో కెరాటిన్ అనేది ఉంటుంది. సో బేసికలీ మేజర్ కాంపోనెంట్ ప్రోటీనే అది హెయిర్.
ప్రోటీన్ ఎక్కువ తీసుకుంటే హెయిర్ లాస్ అవ్వదా?
సో ఇన్ కేస్ మీరు థైరాయిడ్, హైపోథైరాయిడ్ ఉన్నప్పుడు మీ మెటబాలిజం స్లో అవుతుంది వెయిట్ గెయిన్ వల్ల.
ఓకే.
అండ్ ఇంకా స్ట్రెస్సర్స్ ఉంటాయి, లోపల ఇన్ఫ్లమేటరీ ప్రాసెస్ రన్ అవుతూ ఉంటుంది. దాని వల్ల కూడా న్యూట్రియంట్ అబ్జార్ప్షన్ తగ్గిపోయి దానివల్ల కూడా హెయిర్ ఫాల్ అవుతుంటుంది.
Okay.
Like nutrients, not just protein major cause. So protein తగ్గిపోయింది అంటే బాడీ ఆ ప్రోటీన్ని వేరే మేజర్ వాటికి యూజ్ చేసుకోవడానికి ట్రై చేస్తుంది.
ఓకే.
లైక్ మజిల్స్కి ఎనర్జీ ఇవ్వడము, హార్ట్కి, బ్రెయిన్కి, మేజర్ ఫంక్షనింగ్స్కి షఫల్ చేస్తుంది. అది లైక్ నెయిల్స్, హెయిర్ని తీసి పడేస్తుంది. ఇవి నాకు ఎక్స్ట్రా, సో ఇది వద్దు. సో ఏంటంటే దాన్ని ప్రిజర్వ్ చేసుకుంటుంది.
ఓకే. నెయిల్స్ కూడా పెరగవండి? ఓ.
సో వన్స్ మీరు ప్రోటీన్ డెఫిషియన్సీ ఉన్నారు అంటే సో మేజర్ సైన్స్ ఇవి ఉంటాయి. సో దాని బ్యాగేజ్ తగ్గించుకుంటుంది బాడీ, మెయిన్ వాటికే యూజ్ చేసుకుందాము అవి అని. సో చెక్ చేసుకోవాలి ప్రోటీన్ డెఫిషియన్సీస్ ఉన్నాయా, లైక్ మైక్రోన్యూట్రియంట్ డెఫిషియన్సీస్, ఐరన్ తక్కువైనా కూడా అనీమియాలో కూడా హెయిర్ ఫాల్ చూస్తాము. ఏ విటమిన్ డెఫిషియన్సీస్ ఉన్నా కూడా, సో ఓవరాల్గా గట్ హెల్త్ బాగాలేకపోయినా ఎనీ రీజన్ హెయిర్ ఫాల్ ఉంటుంది.
ఓకే. ఓకే.
అండ్ మనకి ఇంకొకటి ఏంటంటే ఒక్కసారి ఒక 1 వీక్ హెయిర్ ఫాల్ అయిపోయింది అనగానే అయ్యో జుట్టు ఊడిపోతుంది, జుట్టు ఊడిపోతుంది అనుకుంటూ ఉంటాము.
అవును.
సో ఆ నెక్స్ట్ వచ్చే లైక్ ఇప్పుడు హెయిర్ ఫాల్ అయింది అంటే అది ఈరోజు జరిగిన ఇన్సల్ట్ వల్ల కాదు. లైక్ హెయిర్ మనకి కొత్త హెయిర్ ఫామ్ కావాలంటే అట్లీస్ట్ ఒక 3 months పడుతుంది. సో ఇప్పుడు మీరు ఇంకా పడిపోయింది, అయ్యో హెయిర్ ఫాల్ అవుతుంది అని స్ట్రెస్ తీసుకున్నారనుకో, నెక్స్ట్ వచ్చే కొత్త బ్యాచ్ కూడా ఆ స్ట్రెస్ వల్ల ఇంకా అవుతుంది.
ఫాలో అవుతుంది.
సో నేను ఫస్ట్ పేషెంట్ ఏం చెప్తా అంటే ఫస్ట్ మీరు దాని గురించి ఆలోచించడం ఆపేయండి.
రైట్.
సో ఏమన్నా కాజెస్ ఉంటే అవి కరెక్ట్ చేసుకుందాము. మీరు అన్లెస్ పడి అయ్యో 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 అన్న దాని నుంచి బయటికి రాకపోతే బాడీ వోంట్ హీల్. లైక్ బాడీకి మంచి పాజిటివ్ సిగ్నల్స్ ఇవ్వండి, that plays a major role. So and at least next బ్యాచ్కి మీరు స్ట్రెస్ తక్కువ చేస్తున్నారు, సో అప్పుడు హెల్దీగా వస్తుంది హెయిర్.
సో మీరు గట్ హెల్త్ అని అన్నారు కాబట్టి ఒకసారి గట్ హెల్త్ బాగోలేదు అని మనకి ఎలా తెలుస్తుంది? బాగుండాలి అంటే ఆ ఫుడ్ గురించి మళ్ళీ మాట్లాడదాము. సో బాగోలేదని మనకి ఏమన్నా సిమ్టమ్స్ కనిపిస్తాయా?
సో ఎస్, హెల్త్ అనగానే ఓన్లీ ల్యాబ్ రిపోర్ట్స్ పర్ఫెక్ట్గా ఉంటే సరిపోదు. Okay, health is overall condition. అది లైక్ మీరు ఎమోషనల్లీ బ్యాలెన్స్డ్ ఉండాలి, mentally stable, healthy choices, decisions making ఉండాలి, and sound mind in a sound body అట్లా అంటాం కదా. సో ఓవరాల్ అన్నట్టు అది. సిగ్నల్స్ ఏంటి అంటే డైజెషన్ ఒకటి, లైక్ ఏది తిన్నా మంచిగా అరిగిపోవడం. చిల్డ్రన్లో చూస్తాం కదా, వాళ్ళకి తొందరగా ఆకలి అవుతుంటుంది, యాక్టివిటీ బాగుంటుంది వాళ్ళకి. సో అదొకటి. And skin, gut brain skin axis అంటాము. సో గట్లో ఏమన్నా ఇన్ఫెక్షన్, లైక్ ఎక్కువ ప్రాసెస్డ్ ఫుడ్ తీసుకొని మన గుడ్ గట్ బ్యాక్టీరియాని బయటికి పంపించేస్తే డిస్బయోసిస్ అంటాము. సో లీకీ గట్ ఇన్ఫ్లమేషన్ ఉంది, ఈ మధ్య కాలంలో చాలా వింటున్నాం, leaky gut, IBS, dysbiosis. So అవి అన్నీ ఉన్నప్పుడు కూడా న్యూట్రియంట్ అబ్జార్ప్షన్ ప్రాపర్గా కాదు. సో ఆ nutrient deficiencies signs and symptoms like energy levels ప్రాపర్గా లేకపోవడం, ఊరికే ఆకలి ఆకలి అనిపించడము, బట్ తిన్న తర్వాత ఫెటీగ్ అనిపించడము, అసలు నడవలేకపోవడము, అంటే ఎనర్జీ లెవెల్స్ తగ్గడం, కాన్సన్ట్రేషన్ చేయలేకపోవడము, అంటే బ్రెయిన్ కూడా ప్రాపర్గా ఫంక్షన్ చేయదు. సో గట్ బ్రెయిన్ యాక్సిస్ అంటాము. దాంట్లో ఇంకేంటంటే మూడ్ తగ్గుతుంది, ఎందుకంటే గట్లోనే మనకి సెరటోనిన్ అని హ్యాపీ హార్మోన్ ఉంటుంది, కెమికల్. సో అది మెజారిటీ గట్లోనే ప్రొడ్యూస్ అవుతుంది. So when gut is not proper, ఆ సెరటోనిన్ అనేది ప్రాపర్గా ప్రొడ్యూస్ కాదు. సో మీకు మూడ్ స్టేబుల్గా ఉండదు, లైక్ డిప్రెస్డ్ ఉన్నట్టు అది ఉంటుంది. అండ్ గట్లోనే 70% ఇమ్యూనిటీ రిసైడ్ అవుతుంది. సో ఇమ్యూనిటీ మనకు ఫామ్ అయ్యేది మెయిన్లీ గట్లోనే. సో గట్లో ఏమన్నా అబ్నార్మాలిటీ ఉంది అంటే ఫ్రీక్వెంట్గా సిక్ అవ్వడం, లైక్ చిన్న జలుబు, దగ్గు అయినా కూడా ఎక్కువ సార్లు రావడము, ఆర్ వచ్చిన లేట్ హీలింగ్, ప్రొలాంగ్డ్ హీలింగ్ ఉంటుంది. And one more thing, skin. So స్కిన్లో acne కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. So gut brain skin axis, skin డ్రైగా, డల్గా, లస్టర్లెస్ ఉండడం, అంటే ఆ షైన్, ఆ హెల్దీ సైన్ అనిపించదు. సో స్కిన్ చూడగానే హెల్దీ అనిపించదు. సో ఇవన్నీ గట్ హెల్త్కి ఇండైరెక్ట్ ఇండికేటర్స్ అనుకోండి.
ఓకే. ఈ తినగానే మోషన్కి వెళ్ళటం, తినగానే వెంటనే బాత్రూమ్కి వెళ్ళటం కొంతమంది పిల్లల్లో మనం అబ్జర్వ్ చేస్తూ ఉంటాం. దేనికి సిగ్నల్స్ అంటారు ఇలాంటివి?
సో ఇది మేజర్లీ ఐబిఎస్ అంటాము, like irritable bowel syndrome. So అందులో మీకు లైక్ బ్లడ్లో మీకు ఏం కనిపించదు, బ్లడ్ మార్కర్స్ కానీ అవి ఏమీ ఉండవు. సో అది బేసికలీ క్లినికల్ డయాగ్నోసిస్. లైక్ పేషెంట్ని ఇంకొన్ని అడుగుతాం, జస్ట్ ఆ ఒక్క పాయింట్ పైనే డయాగ్నోస్ చేయము ఐబిఎస్ అనేది. లైక్ కాన్స్టెంట్గా లాస్ట్ 3 వీక్స్ నుంచి, అంటే అది బోత్ టైప్స్ ప్రజెంట్ అవుతుంది. ఏదర్ బాగా వాటరీ స్టూల్స్ రావడము, అంటే స్టూల్ ఫ్రీక్వెన్సీ పెరగడము, అర్జెన్సీ, are లేకపోతే కంప్లీట్లీ కాన్స్టిపేషన్ టైప్ రావడము. సో ఆ క్రైటీరియాని బట్టి వాళ్ళు దాంట్లో ఫిట్ అవుతున్నారా అని చూసి దాన్ని డిఫరెంట్గా ట్రీట్ చేస్తాము అది.
ఓకే.